10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో చేగుంట మాజీ brs party మండల పార్టీ అధ్యక్షులు మా తమ్ముడు వెంగళరావు గారు, వారితో పాటు మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు పెద్ద ఎత్తున ఒక 4-5 వేల మందితో పార్టీలో చేరడం అదృష్టంగా భావిస్తా ఉన్నాను. వారిని కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కొత్త పాత తేడా లేకుండా అందరము ఓ కుటుంబంలా ముందుకు పోతాం. మిమ్మల్ని కాపాడుకునే వలసిన అవసరం మాకుంది. తప్పకుండా మా గుండెల్లో పెట్టుకొని నేను సీనన్న గారు కాపాడుకుంటాం. ఈరోజు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, గత 10 సంవత్సరాల నుంచి ఈ brs party ఏ విధంగా అరాచకాలు చేసిందో మనం అందరం గమనించాం. మరి రోజుకో కుంభకోణాలు బయటపడతా ఉన్నాయి. అన్ని ప్రభుత్వ భూములు కబ్జాలు, మరి అదే విధంగా వక్ఫ్ బోర్డు భూములు కబ్జాలు. 55,000 ఎకరాల వక్ఫ్ బోర్డు భూమి సహా అయింది. అదే కాకుండా అసైన్మెంట్ భూములు అన్నిటికి కూడా పాస్బుక్లు కూడా బెనామీల పేర్ల మీద ఇప్పించడం జరిగింది ఈ ప్రభుత్వం. ఇవన్నీ కూడా గమనిస్తా ఉన్నాం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే brs party లేకుండా చేయడమే మా ముఖ్య ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కార్యకర్తలకు అండగా ఉంటాం, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం. కొత్త పాత తేడా లేకుండా అందరం కలుపుకొని ఓ కుటుంబంలా ముందుకు పోవాలని చెప్పి కూడా అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి సీనియర్ నాయకులు, congress నాయకులు ఎప్పటి నుంచో 10 సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందుల పాలయ్యారు. తప్పకుండా వారిని ఏ విధంగా అకామిడేట్ చేయాలో ఆ విధంగా తప్పకుండా శ్రీనివాస్ రెడ్డి గారు అకామిడేట్ చేస్తారు. మనం అందరం కలిసికట్టుగా ఒక ఫ్యామిలీలా ముందు పోదాం. టోటల్ మనం స్టేట్ ను క్యాప్చర్ చేసుకున్నామంటే పదవులకు కొరువు ఉండదు. మనం ఒక సర్పంచ్కో దానికో పోటీ పడి అందరం ఉంటే మిమ్మల్ని వాళ్ళు ఓడగొడతారు, వాళ్ళని మిమ్మల్ని అలా కాకుండా ఎవరి అవకాశం వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి మనము విజయం సాధించాలని చెప్పి కూడా అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరోసారి congress సీనియర్ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మిమ్మల్ని కాపాడుకునేవలసిన బాధ్యత మాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి వెంకటరావు గారికి వారి ఎంటైర్ టీం కూడా కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. ఇక్కడ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంత పాత మిత్రులు. గతంలో మా ముత్యమన్నతో మాతో సన్నిహితంగా ఉండి టీడీపీలో బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. మరి అదే విధంగా congress లో ముత్తమన్న గారు ఉన్నప్పుడు అదే విధంగా పనిచేశారు. మరి అదే విధంగా ముందుకు పోదాం, మనం ఒక కుటుంబంలా ముందుకు పోవాలని చెప్పి అందరికి విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరిమణులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా అందరూ పాత వాళ్ళే ఒక కుటుంబంలా ముందుకు పోయినాం, అదే విధంగా ముందుకు పోదాం. టీఆర్ఎస్ ను బొందబెట్టే వరకు నిద్రపోయే సమస్య లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.